మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా రాజానగర నియోజకవర్గ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భయానికమైన పరిస్థితుల్లో ఉండి ఆర్థిక సంక్షోభంలో ఉండి ప్రజలకి భవిష్యత్ ఏంటో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు ఎన్డీఏ కూటమి ఏర్పడి ఆ యొక్క ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో యాభై ఐదు శాతం ఓటింగ్తో అత్యధిక మెజారిటీతో సీట్లన్నీ కూడా గెలిపించి కనీమిని ఎరగని రీతిలో ఎప్పుడూ జరగని విధంగా ఎక్కువ ఇచ్చి ప్రభుత్వ స్థాపనకి అవకాశం కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికీ కూడా నా శిరస్సు మంచి పాదాభి తెలియజేస్తున్నాను ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఎలక్షన్ల ముందు మేము చెప్పామో సూపర్ సిక్స్ అనే పథకంలో ఆరు పథకాలు చెప్పాం మొట్టమొదటి పథకం వచ్చేసి మేము ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వెయ్యి రూపాయలు ఒకేసారి పెన్షన్ పెంచి పెన్షన్దారులందరికీ కూడా అందజేస్తాము అది కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ దగ్గర నుంచి సుమారుగా లెక్కేసుకుంటే ఏప్రిల్ నుంచే మేము పెంచిస్తామని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా వెయ్యి రూపాయలు పెంచి జూలైలో ఇచ్చేటప్పుడు మిగిలినటువంటి మూడు నెలల తాలూకా ఈ యొక్క బకాయిలు ఏదైతే ఉందో నెలకు వెయ్యి రూపాయలు చెప్పినా మూడు వేలతో సహా కలిపి ఏడు వేల రూపాయలని కూడా జూలై నెలలో సూర్యోదయానికంటే ముందే పెన్షన్దారులకు అందించి ఈ యొక్క ప్రభుత్వం యొక్క మంచితనాన్ని గొప్పతనాన్ని చాటాము అదేవిధంగా చూస్తే ఏదైతే భూచట్టాన్ని దాన్ని తీసుకొచ్చారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ప్రభుత్వ రాగానే ల్యాండ్ టైటింగ్ యాక్ట్ అనేది మేము రద్దు చేస్తామని చెప్పాము ఎందుకంటే అది ఒక పెద్ద దోపిడీకి స్కెచ్ వేసి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆస్తులు భద్రత లేకుండా చేయడానికి గత ప్రభుత్వం ప్లాన్ చేస్తే మేము ఖచ్చితంగా ఈ భూ చట్టాన్ని రద్దు చేస్తాము ఈ యొక్క పట్టాలు ఏదైతే ఉన్నాయో ఈ దస్తావేజులన్నీ కూడా రైతుల దగ్గరే ఉంటాయి యజమానుల దగ్గర ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది కానీ వాళ్ళైతే మాత్రం ఒరిజినల్ దస్తావేజులు వాళ్ళ దగ్గర పెట్టుకుని జిరాక్సులు మాత్రం ఆస్తిదారులకు ఇస్తాము అని చెప్పారు ఆ విధంగా ఇస్తే ఇప్పటికే ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా చాలా తాకట్లు పెట్టి ఉన్నాయి ఇప్పుడు రైతుల ఆస్తులు కూడా ఏదైతే యజమానులకి సంబంధం లేకుండా ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయో ఆస్తుల్ని కూడా పూర్తి స్థాయిలో తాకట పెట్టేసే అవకాశం ఉంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఎన్డీఏ కూటమి అప్పుడు ప్రభుత్వం రాగానే ఆ యొక్క ల్యాండ్ టైటింగ్ యాక్ట్ని రద్దు చేసి ప్రజలనునే దాన్ని మేము సేవ్ చేసామని చెప్పి మరొక అద్భుతమైన పని చేసామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇప్పుడు లిక్కర్ విషయం చూస్తే ఈ లిక్కర్ విషయంలో కూడా భారీ దోపిడీకి పాల్పడింది గత ప్రభుత్వం ఇప్పుడు దాన్ని అంతా కూడా రద్దు చేసి ఇప్పుడు కొత్తగా మద్యం పాలసీని విడుదల చేసినాం ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ లెక్కర్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం నైంటీ నైన్ రూపీస్కే క్వార్టర్ లెక్కర్ ఇస్తున్నాము గత ప్రభుత్వం నూట యాభై నుంచి రెండు వందలు తీసుకుంటే ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాము ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి అనారోగ్యాలు గతంలో ఇచ్చినటువంటి లెక్కర్ అంతా చూస్తే చాలామంది అనారోగ్యాలు పాలైపోయారు ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో పడిపోయారు ఎంతోమంది మరణాలకు కూడా కారణమైన లెక్కర్ అది అలాంటి లెక్కను అంతా కూడా రద్దు చేసి ఇప్పుడు నాణ్యమైనటువంటి లెక్కరు తక్కువ రేట్లకే అందించాలి ఎందుకంటే కొంతమందికి అలవాటు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకూడదు ఒకవేళ అలవాటు ఉండి మొత్తం మద్యపాన నిషేధం చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా మాత్రం తాగే వాళ్ళకి నాణ్యమైంది తక్కువ రేట్లకి లెక్కను అందించాలని చెప్పేసి కూడా రాష్ట్రం నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ప్రజలను ఆ విధంగా కూడా సేవ్ చేసాం అదేవిధంగా చూస్తే వరద బాధితులు చూస్తే వరద బాధితుల్ని వరదలు వచ్చి ప్రజలందరూ కూడా అతలాకుతలం అయిపోయి వాళ్ళకి తిండి లేకుండా అయిపోయే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ప్రజల పట్ల వరద బాధితులకు అండగా నిలబడి చంద్రబాబు నాయుడు గారు సైతం కూడా పది రోజుల పాటు బస్సులోనే ఉండి దగ్గరుండి చిన్నపిల్లలకు పాలు సక్రమంగా అంతనే లేదా అదేవిధంగా తాగడానికి నీళ్ళు సక్రమంగా అంతునే లేదా ఉదయం అల్పాహారం ఆహారం సక్రమంగా అంతా లేదా అని అంతుందా లేదని చెప్పి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంది ఆయన పర్యవేక్షణలో జరిగేటట్టు చూశారు అదేవిధంగా చూస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్ని గ్రామాలైతే ఎన్ని పంచాయతీలైతే ఈ యొక్క వరద వల్ల నష్టం జరిగిందో ప్రతి పంచాయతీకి కూడా నేను లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నానని చెప్పి నాలుగు వందల పంచాయతీలకి నాలుగు కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చి ఆయన యొక్క ప్రజల పట్ల ఉన్నటువంటి బాధ్యత ప్రజలకు ఎప్పుడైనా కష్టం వస్తే నేను ఇచ్చే ప్రేమ నేను ఇచ్చే అభిమానం నాతో పాటు ప్రజలకి సుభిక్షంగా ఉండాలంటే నేను ఏం చేయాలనే దానికి నిదర్శనం చూపిస్తూ నాలుగు కోట్ల రూపాయలని ఆ యొక్క పంచాయతీలకు విరాళంగా ఇచ్చారు అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఆయన కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్కి మరో కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఇచ్చి ఆయన మానవత్వాన్ని చాటుకున్నారు ఇది ఎన్డీఏ ప్రభుత్వంలో చేసినటువంటి అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు ఇలాంటి ఎన్నో చేశారు మాకు వంద రోజులు ప్రభుత్వం సుమారు నలభై రోజుల పాటు ఈ వరదలే జరిపోయినాయి ఇక్కడ ఈస్ట్ గోదావరిలో కూడా వరదలు వచ్చినాయి వరదలు వస్తే కూడా వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు నష్టపరిహారం తాత్కాలికమైన నష్టపరిహారం అదేవిధంగా బియ్యం కందిపప్పు నూనె పంచదార అన్నీ కూడా ఇవ్వడం జరిగింది ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు తక్షణ సాయంగా అన్నీ అందించాం ఇప్పుడు నష్టపరిహారం కూడా మొత్తం అందరికీ కూడా అందించే దిశగా ప్రయాణం చేస్తున్నాం అదేవిధంగా చూస్తే రాజనగర నియోజకవర్గంలో బస్సులు లేని చోట్లకి రెండు రూట్లలో బస్సులు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ముఖ్యంగా నైన్ అనేది పూర్వం సిటీ బస్సు ఒకటి ఉండేది రాజమండ్రి నుంచి తుంగుపాడి వరకు ఆ యొక్క ఆర్టీసీ బస్సును ఇమీడియట్గా మనం చేయడం జరిగింది అదేవిధంగా చూస్తే బుచ్చింపేట ఉయ్యం మిర్తుపాడి మీదుగా కూడా బస్సు లేక ప్రజలందరూ అందరూ కూడా ఇబ్బంది పడుతుంటే ఆ బస్సుని కూడా మనం మళ్ళీ వేయించి ప్రజలకు ఇబ్బంది లేకుండా కూడా మనం చేయగలిగాము అదేవిధంగా చూస్తే ఈ యొక్క రోడ్లు ఇమీడియట్గా కూడా మనం ఎక్కడెక్కడ ఈ వరదల వల్ల గోతులు పడిపోయినాయో వాటిలో తాత్కాలిక మరమ్మత్తులు కూడా చేశాము కొన్ని చోట్ల గంటలు పడిపోయి భయంకరంగా రహదారులు కట్ అయిపోతే కూడా వాటిని కూడా మనం ఇమీడియట్గా కూడా పోడ్చగలిగాము అదేవిధంగా వరదలని నివారించడానికి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఎక్కడికక్కడ బీచెస్ ఎక్కడైతే పడినాయో ఇసుక దాంతో ఇసుక బస్తాలతో మనం కట్టలుగా వేసి కూడా ప్రజలకు ఆపద రాకుండా కూడా నివారించగలిగాము కొన్ని చోట్ల పూడికలు దీక గత ఐదేళ్లుగా కాలువల పూడికలు దీక ఈ వరదలు ఎక్కువైపోతుంటే కూడా మిషన్లన్నీ కూడా పెట్టి జేసీబీ మిషన్లు అవి పెట్టించి ఈ యొక్క లోకల్లో సొంత ఖర్చులైనా సరే పర్వాలేదు అనుకుంటే కూడా చాలా కాలువలు కూడా పూడికలు దించి లే ముంపుని నుంచి కాపాడగలిగాము ఇలా పలు కార్యక్రమాలు చేశాము అదేవిధంగా చూస్తే మన రాజనగర నియోజకవర్గానికి పాలిటెక్నికల్ కాలేజ్ కావాలని చెప్పి రాగానే ఒక ప్రపోజల్ పెట్టాము అది కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది శాంక్షన్ అయ్యి బిల్డింగ్ కూడా ఫైనలైజ్ చేశారు ఏదైనా రాజనగర్ హై స్కూల్లో ఉన్నటువంటి ఆరు గదుల్ని మనం ఫైనల్ చేసి డిపార్ట్మెంట్ కూడా జిల్లా పరిషత్ వారు కూడా అంగీకరించి తాత్కాలికంగా తరగతి గదులు పెట్టుకోవడానికి కూడా అంగీకరించారు అదేవిధంగా చూస్తే ఊరుకొండలో ఎప్పుడో నా చిన్నప్పుడు రాజబాబు జూనియర్ కాలేజ్ అని చెప్పి కాలేజ్ వచ్చింది అప్పటి నుంచి కూడా డిగ్రీ కాలేజ్ కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు అలాంటిది అక్కడ డిగ్రీ కాలేజ్ కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది ఇప్పుడు ఉన్నటువంటి జూనియర్ కాలేజీ దగ్గరే కొన్ని రూములు ఉన్నాయి తాత్కాలికంగా అందులో పెట్టి తర్వాత పర్మనెంట్ భవనాలు నిర్మించుకునే దశగా కూడా అది కూడా ప్రయత్నాలు చేస్తున్నాము ఇలా పలు కార్యక్రమాలు చేశాము అదేవిధంగా చూస్తే సీతారాంపురం ఏరియాలో అసలు పవర్ ఫ్లక్చ్యుయేషన్స్ వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటే అక్కడ ట్రాన్స్ఫర్లు వేయించాము తోకాడ్లో ట్రాన్స్ఫర్ చేయించాము ఎక్కడెక్కడ ఎలక్ట్రిసిటీ ఇబ్బందులు ఉన్నాయో అన్ని చోట్ల కూడా చేయించాము అదే విధంగా చూస్తే సాగునీరు విషయంలో చూస్తే సాగునీరు కూడా చాలా బోర్లు అన్నీ కూడా రిపేర్లో ఉన్నాయి పురుషోత్తపట్నం ప్రాజెక్టు పంపులు కానీ పుష్కర పంపులు కానీ కూడా అన్నీ మేము వచ్చేసరికి అన్నీ రిపేర్లో ఉన్నాయి బిల్లులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిస్తే కూడా అవి ఇమీడియట్గా కూడా అవన్నీ రిపేర్లు చేయించి సాగునీరు సక్రమంగా అందే దిశగా కూడా మేము ప్రజలకు నీరు ఖచ్చితంగా అందించాము చివరి ఎకరా కూడా ఈ రోజు వరకు ఇబ్బంది రాకుండా రైతులు సక్రమంగా సాగునీరు అందించాము ఇలా పలు రకాలుగా ఇక్కడ ఎక్కడ ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా సరే ప్రభుత్వం తరఫున మేము ఇక్కడ సిద్ధంగా ఉండి ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు చేసుకుంటూ పెడుతున్నాము ఇ ఇదే కాకుండా చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఉపద్రవాలు వస్తే అన్ని ఉపద్రవాలను కూడా ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణ సాయంగా కూడా చేస్తుంది ఇక్కడ కుప్పలు తిప్పలుగా ఉన్నప్పుడు కూడా ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తున్నాము ఏది సూపర్ సిక్స్లో ఇంకా మిగిలిన పథకాలు కూడా చూస్తే గ్యాస్ సిలిండర్లు అనే పథకం కూడా మేము మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి మహిళలకు మాట ఇచ్చాము ఇది కూడా దీపావళి రోజున ఆ యొక్క వెలుగులు జనజింబుతూ ఈ యొక్క దీపావళి రోజున అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు అనేది ఉచితంగా ఇవ్వడం అనేది స్కీమ్ ప్రారంభిస్తున్నాం అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది తెలుగుదేశం వాళ్ళకి అదేవిధంగా చూస్తే జనసేన వాళ్ళకి బీజేపీ వాళ్ళకి కొంతమంది సామాన్య ప్రజలకు సైతం పెన్షన్లు ఇవ్వకుండా కూడా వేధించారు ఎవరైతే వైసీపీకి ఫేవర్గా లేరో వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇవ్వకుండా ఆపేశారు అలాంటి పెన్షన్లన్నీ కూడా మరో నెల రోజుల్లో ఈ పెన్షన్లన్నీ కూడా కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేయబోతున్నాం ఏదైతే తల్లికి వందనం ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పాము ఆ పథకాన్ని ఖచ్చితంగా జనవరి లోపల ఖచ్చితంగా పథకాన్ని మేము అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదో విధంగా చూస్తే రైతులకు ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నామో డిసెంబర్లోగా కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం చాలామంది ఏమంటున్నారంటే ప్రభుత్వం రాగానే పథకాలు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నారు కానీ నిజానికి ఆ వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత కాలానికి పథకాలు అమలు చేశారో ఒకసారి చూసుకోండి ఆ పథకాలు చూసుకున్న దానికంటే కూడా మూడు నెలలు ముందుగానే మేము పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నాము ఎందుకంటే సుమారు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులతో అప్పగించినటువంటి ఆంధ్రప్రదేశ్ని చూసాం రైతులకు కూడా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు పెండింగ్ అప్పులు పెట్టేసి వెళ్ళిపోతే రాగానే ఈ ప్రభుత్వం రాగానే వెయ్యి కోట్ల రూపాయలు రైతులకి బాకీలు అన్నీ కూడా చెల్లించాము మరొక ఆరు వందల నాలుగు కోట్లు కూడా మేము చెల్లించి రైతులకి బాకీలు లేకుండా కూడా ధాన్యం బకాయిలు అన్నీ కూడా చెల్లించడం జరిగింది ఇప్పుడు అదే రైతులకి ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల లోపల కూడా మేము చెల్లిస్తామని చెప్పి కూడా స్పష్టమైన హామీ ఇచ్చాము దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాము తాగునీరు విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి అప్పుడు ఇప్పుడు తాత్కాలిక మరమ్మత్తులు చేపట్టి తాగునీరు అనేది సప్లై చేస్తాం పూర్తి స్థాయిలో రాజానగర నియోజకవర్గంలో తాగునీరు కోసం రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేసినాం ఈ ప్రణాళిక శాంక్షన్ స్టేజ్లో ఉంది ఖచ్చితంగా జలజీవన మిషన్ ద్వారా కూడా ఈ యొక్క తాగునీరుకి సమస్య రాకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుని పూర్తి స్థాయిలో సాగునీరుని అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సాగునీరు విషయంలో కూడా కాలువలన్నీ కూడా పూర్తి స్థాయిలో పూడికలు తీసి కంప్లీట్గా మోటార్స్ అనేది కూడా రీప్లేస్ చేస్తాం న్యూ మోటార్ రీప్లేస్ చేసి చక్కగా మేము రెండు పంటలకు కూడా ఒక ఎకరానికి కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా నీరుని అందించే ప్రణాళికలో ముందుకు తీసుకెళ్లాము రాజనగర నియోజకవర్గంలో సుమారు రెండు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పథకాలకి అన్నీ కూడా ప్రణాళిక సిద్ధం చేశాం త్వరలో ఒకటి ఒకటి ట్రా ట్రాక్ మీద తీసుకొచ్చి మరొక ఆరు నెలలో అద్భుతమైన రాజానగరాన్ని తీర్చిదిద్దడం మొదలవుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇండస్ట్రియల్ పార్క్ను కూడా మేము ఒక ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది త్వరలో ఇండస్ట్రియల్ పార్క్ కూడా జాన్యువరి తర్వాత ఇండస్ట్రీస్ వాళ్ళు ఇప్పటికే మేము సంప్రదించాము చాలామంది రావడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా జనవరి తర్వాత ఫుల్ ట్రాక్ గవర్నమెంట్ ఇంకా ఫుల్ బెడ్జర్గా ఎస్టాబ్లిష్ అవ్వలేదు ఇంకా ట్రాన్స్ఫర్ ఆటల్లో ఉండడం వల్ల ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో మొదలవ్వలేదు త్వరలో అది కూడా మేము చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం